జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమిలో ఇప్పుడిప్పుడే కొద్దిగా చిచ్చు అనేది మొదలవుతూ ఉంది. అది చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉన్నాం. మొన్న ఈ మధ్య ధర్మవరంలో పరిటాల శ్రీరామ్ అక్కడ లోకల్గా ఉన్నటువంటి ఒక కమిషనర్ని మినిస్టర్ వేయించుకుంటే ఆయనకు వ్యతిరేకంగా పరిటాల శ్రీరామ్ మాట్లాడటం, ఆదోనిలో మమ్మల్ని కలుపుకొని వెళ్ళట్లేదు అని చెప్పి ఒక టీడీపీ సంబంధించిన నాయకులు, ఎమ్మెల్యే క్యాడర్ ఉన్న వ్యక్తి ఎమ్మెల్యే పార్థసారథి గారిని తిట్టడం, తర్వాత అసలు పార్టీ అధికారంలోకి వచ్చాక ప్రమాణ స్వీకారం చేయకముందే పిఠాపురంలో వర్మ గారి వెహికల్ని పగలగొట్టడం జనసేన వాళ్ళు, ఇట్లా చాలా చాలా ఇన్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. హైకమాండ్లో ఏదైతే పవన్ కళ్యాణ్ గారికో చంద్రబాబు నాయుడు గారికో వీళ్ళ మధ్య అయితే ఇంకా పొరపచ్చాలు ఏం కనపడలేదు, కానీ గ్రౌండ్ లెవెల్లో మాత్రం చాలామంది అయితే ఇప్పుడిప్పుడే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పుడు లేటెస్ట్గా అసలు అతి దారుణం, ఇది దారుణం అనాలా లేకపోతే అంతకు మించి ఎక్స్ట్రీమ్ అనాలో చెప్పలేం, కానీ మచిలీపట్నంలో ఒక ఫ్లెక్సీలో పవన్ కళ్యాణ్ బొమ్మ లేదు అని అడిగినందుకు జనసేన నాయకుడిని పిచ్చి పిచ్చి కొట్టి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఒక నాయకుడు కాళ్ళు పట్టించుకున్నాడు జనసేన పార్టీకి చెందినటువంటి ఒక నాయకుడితో. అసలు ఇది చాలా దారుణం చెప్పాలంటే. అసలు ఆ విజువల్ చూస్తుంటే, ఆ వీడియో చూస్తుంటే అబ్బో ఏంద్రా నాయన ఇంత దారుణంగా ఉన్నారనిపించింది. కొట్టి రక్తం పడతా ఉంది, రక్తం పడతా ఉంది ఫ్లోర్ మీద, రక్తం పడుతున్న ఫ్లోర్ మీద కొట్టి కాళ్ళు పట్టించి కాళ్ళు పట్టు కాళ్ళు పట్టురా అది ఇది అని అన్నారంటే అసలు ఎటు పోతున్నాం బాబోయ్ అనిపిస్తూ ఉంది. పైన వీళ్ళని గెలిపించడానికి పవన్ కళ్యాణ్ వాళ్ళ అభిమానులు మొన్న బాగా కష్టపడ్డారు. ఏ మాటకు ఆ మాట కాపు ఓటింగ్ అనేది పవన్ కళ్యాణ్ గ్రాప్ చేసి తెలుగుదేశం పార్టీకి పూర్తి స్థాయిలో అందించినందుకు తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఇస్తున్నటువంటి రిటర్న్ గిఫ్ట్లు ఇవన్నీ నిజం. Because తన క్యాడర్ని కాపాడుకోలేని సిచ్యువేషన్లో పవన్ కళ్యాణ్ వెళ్ళిపోతుంటే ఇంకెట్లా ఉంటుంది అసలు. అది ఆ వీడియో చూస్తే పవన్ కళ్యాణ్ దీని మీద స్పందిస్తే నిజంగా బాగుంటుందేమో. నాగబాబు ఎక్కడికి వెళ్ళాడు, నాగబాబు కూడా ఇట్లాంటివి చూసి స్పందిస్తే బాగుంటుంది. Because అసలు ఎంత దారుణమా, కాళ్ళు పట్టించుకోవడం ఏంటి అసలు, ఏ రోజుల్లో ఉన్నాం మనం? మీ అందరూ బాగా గుర్తుందో లేదో, మంగళగిరిలో ఒక ఇన్సిడెంట్, పార్టీ అధికారంలోకి వచ్చి వాళ్ళది ప్రమాణ స్వీకారం చేయకముందే నారా లోకేష్ గారు కాళ్ళు పట్టు, ఫ్లెక్సీకి దండం పెట్టు, కాళ్ళకు దండం పెట్టు అని ఏడుస్తూ ఉన్న బట్టలు ఇప్పి కొట్టి ఆ వీడియో ఎవరు మర్చిపోలేరు. ఈ కాళ్ళు పట్టించుకునే దరిద్రం ఏంద్రా బాబు అనిపిస్తుంది నిజంగా. అసలు అహంకారం అనేది మనిషికి ఎప్పుడైతే పెరుగుద్దో అప్పుడు ఖచ్చితంగా ఇబ్బందికర వాతావరణం ఉంటాం. అది వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు, అలా వాళ్ళు చేశారు అని కాదు, ఇప్పుడు మీరున్నప్పుడు మీరేం చేస్తున్నారు అనేది ముఖ్యం. మీరు ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు మీరు మీ మీ కొమ్ము కాసిన వ్యక్తుల్ని ఇట్లాంటివి చేస్తే వాళ్ళు బాధ వర్ణనాతీతం కాదా? మాకేంట్రా నాయన ఈ పరిస్థితి అని. అంతేందుకు ఒక గుడి వాళ్ళు మొన్న ఈ మధ్య ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఎవరో బీసీ నాయకుడు ఎవరో ఒక అతను జనసేన దిమ్మె పగలు కొడుతుంటే సాక్షాత్ జనసేన ఇన్ఛార్జ్ వచ్చి అక్కడ ధర్నా చేసింది ఘటన కూడా విన్నాం. ఇవన్నీ ఇప్పుడిప్పుడే మొదలవుతాయి, కానీ భవిష్యత్తులో ఎంత దూరం వెళ్తాయో చూడాలి మరి.